హలో అండి, అందరికీ నమస్కారం. ఎట్టకేలకు ఉద్యోగ పెన్షనర్లకు దీపావళి గిఫ్ట్ ఇచ్చిన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఆ వివరాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు తీపి కబురు అందించేందుకు సిద్ధమైంది. కీలకమైన జీతాల పెంపు, పీఆర్సీ వంటి ప్రధాన డిమాండ్లు కాకుండా ఉద్యోగుల పదోన్నతులు చేపట్టేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. పదోన్నతుల కల్పనకు మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు. ఉద్యోగులకు సంబంధించిన పదోన్నతులు కల్పించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల పదోన్నతుల కల్పనకు AP ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఈ క్రమంలోనే పదోన్నతుల కల్పనపై అధ్యయనానికి మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేస్తూ నిర్ణయం తీసుకుంది. 10 మంది మంత్రులతో సబ్ కమిటీ ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఉపసంఘం వివరాలు ఇలా ఉన్నాయి. జీఓఎం గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కమిటీలో సభ్యుడిగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి చోటు కల్పించింది. సభ్యులుగా మంత్రులు డోలాబాల వీరాంజనేయ స్వామి గారు, పయ్యావుల కేశవ్ గారు, నారాయణ గారు, సత్యకుమార్ యాదవ్ గారు, అచ్చెన్నాయుడు గారు, అనగాని సత్యప్రసాద్ గారు, అనిత గారు, గొట్టిపాటి రవి గారు, గుమ్మడి సంధ్యారాణి గారు ఉన్నారు. ఈ కమిటీలు వివిధ శాఖలకు చెందిన మంత్రులు ఉండడం వల్ల పదోన్నతుల ప్రక్రియను సమగ్రంగా అధ్యయనం చేయడానికి అవకాశం లభిస్తుంది. ఉపసంఘం విధి విధానాలు, బాధ్యతలు. నియమించబడిన AP మంత్రివర్గ ఉపసంఘం గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి పదోన్నతులు ఇచ్చే విభాగాలు, పద్ధతులపై అధ్యయనం చేయాలని AP ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇది సచివాలయ ఉద్యోగుల దీర్ఘకాల డిమాండ్లలో ఒకటి. అంతేకాకుండా ఇంటర్మీడియరీ పోస్టులు సృష్టిస్తే వాటికి పే స్కేల్ నిర్ణయించాలని ఆదేశాలు ఇచ్చింది. ఇంటర్మీడియరీ పోస్టులు సృష్టిపై చర్చించాలని జీవో AP ప్రభుత్వం ఆదేశించింది. ఇది ఉద్యోగులకు ఉన్నత స్థాయి వెళ్లే అవకాశాలను సృష్టిస్తుంది. ఇతర విభాగాల్లో ఒకే పని స్వభావం కలిగిన ప్రమోషన్ ఛానల్ కల్పించే అంశంపై అధ్యయనం చేయాలని మంత్రివర్గ ఉపసంఘానికి సూచించింది. ఇది వివిధ శాఖల్లోని ఉద్యోగులకు సమాన అవకాశాలు కల్పించడానికి ఉద్దేశించబడింది. పదోన్నతులు ఖరారు చేసేందుకు సంబంధిత విభాగాలకు సూచనలు జారీ చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. పదోన్నతుల తర్వాత హేతుబద్ధీకరణ నిబంధనల ప్రకారం ఖాళీలు భర్తీ చేసే పద్ధతిపై ఉపసంఘం చర్చ చేయనుంది. ఇది ఉద్యోగుల పదోన్నతులతో పాటు కొత్త నియామకాలకు మార్గం సుగమం చేస్తుంది. త్వరగా నివేదిక సమర్పణకు ఆదేశం. వీలైనంత త్వరగా అధ్యయనం పూర్తి చేసి సిఫార్సులతో కూడిన నివేదిక ఇవ్వాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ గారు ఆదేశాలు జారీ చేశారు. దీనివల్ల పదోన్నతుల ప్రక్రియ వేగవంతం అయ్యే అవకాశం ఉంది. ఈ నిర్ణయం ఉద్యోగుల దీర్ఘకాలిక కలలను సాకారం చేయడంతో పాటు వారిలో నైతిక స్థైర్యాన్ని, పనితీరును పెంచుతుంది. ముఖ్యంగా ఎన్నికల ముందు ఇచ్చిన హామీలలో ఇది ఒక కీలకమైన అడుగుగా పరిగణించబడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.